జరుగుతున్న ఒక రాజకీయ చేంజెస్ని మనం చూస్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిందని మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్ గారు వాళ్ళందరూ కూడా పార్టీకు పదవులకు రాజీనామా పెట్టి పోవడం ఎంత దారుణంగా ఉంది అంటే, ఒక బీసీ కులంలో పుట్టిన నాకు నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీస్ అంటూ వెనకబడిన కులాలందరికీ కూడా కార్పొరేషన్లు, ఫెడరేషన్లు ఏర్పాటు చేసి ఒక వెనకబడిన కులాలందరినీ కూడా ముందుకు తీసుకొని రావాలి అని ప్రతి ఒక్క పోస్ట్లో నామినేటెడ్ పోస్ట్ అయితే ఏమి, సర్పంచెస్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో రిజర్వేషన్ అనేది కేటాయించి బీసీలను, ఎస్సీలను, ఎస్టీ, మైనారిటీస్ని ముందుకు తీసుకొని వచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈరోజు మేము అధికారంలో లేను అనే ఏకైక కారణంతో మోపిదేవి వెంకటరమణ గారితో రాజీనామా చేపించి మళ్ళా టీడీపీకి వాళ్ళని పిలుచుకోవడం ఎంత దారుణంగా ఉంది అని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బీసీలను ఈ రకంగా వాడుకోవడం అది కరెక్ట్ కాదు అని మా అందరి కూడా మనోభావనలు ఈరోజు చాలా దెబ్బతిని ఈరోజు చాలా బాధతో చెప్తున్నాము. గతంలో అయితే మోపిదేవి వెంకటరమణ గారిని జైల్లో పెట్టించి మళ్ళా జగన్ గారిది అవినీతి కేసులు, అక్రమ కేసులు అని మీరంతా ఎన్నోసార్లు ప్రెస్ మీట్లో మాట్లాడినారు. అయితే ఈరోజు మోపిదేవి గారిని మీరు పార్టీలో పిలుచుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన పెట్టిన కేసులు అన్నీ కూడా తప్పుడు కేసులు అని మీరు ఒప్పుకున్నట్లు కదా. ఈరోజు టీడీపీ వాళ్ళని ఒకటే అడుగుతున్నాను, తప్పుడు కేసు అని మీరు ఒప్పుకున్నట్లే అవునా కాదా అని అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళందరూ కూడా చాలా ధర్మాత్మకంగా మాట్లాడుతుంటారు. పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది కదా, ఇలాంటి ఇట్లా పార్టీ ఫిరాయింపు చేసేదానికి ఎంకరేజ్ చేస్తున్నారు కదా టీడీపీ పార్టీ వాళ్ళు, మీరు దీనిపైన స్పందించరా అని అడుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఒక నియోజకవర్గంలో సవితమ్మ బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఉంది. బీసీల పైన ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. ఈరోజు రాంపురం తన సొంత పంచాయతీలో బీసీ సోదరులందరూ కూడా ఈరోజు మాట్లాడుతున్నారు, చాలా వేధింపు గురి అవుతున్నాం మేడం అని. ఈరోజు సవితమ్మ గారు బీసీ సంక్షేమ శాఖకు మంత్రిగా ఉంటూ 50 ఏండ్లకే మేము బీసీలందరూ కూడా పెన్షన్ ఇస్తామని మీరు చెప్పినారు. అయితే ఇంతవరకు కూడా మీరు అమలు చేయలేదు. గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్తో పాటు ఆయన వర్క్ చేసి సంక్షేమ పథకాలు ఇచ్చిన రోజులు ఉన్నాయి. కోవిడ్ వచ్చినా కూడా సంక్షేమం ఆగలేదు, ఏ ఒక్క మనిషి కూడా కష్టపడలేదు గతంలో. ఈరోజు మీకు ఫండ్స్ ఉన్నా కూడా మీరు ఎందుకు అమ్మఒడి ఇంకా ఇవ్వలేకపోతున్నారు? అంటే మీకు చిత్తశుద్ధి లేదా, లేదంటే ఎలక్షన్లో మాత్రము ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి ఇస్తామని మీరు చెప్పిండేది అబద్ధమని మీరు ఒప్పుకున్నట్లు కదా. అదేవిధంగా సూపర్ 6 చూసి ఈరోజు భయపడుతున్న, నాకు భయమేస్తుంది అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్తున్నారు, ఈరోజు ప్రభుత్వం ఫ్రీ సిలిండర్స్ ఇవ్వాలన్నా కూడా ఆలోచించాలి అని చెప్తున్నారు. లోకేష్ బాబు గారు అయితే ఆయన చెప్తున్నారు, అమ్మఒడి ఇవ్వాలంటే అందరితో చర్చించి ఇవ్వాలని. ఇవన్నీ మీరు ఆలోచించే కదా మీరు ఆ రోజు హామీ ఇచ్చిండేది. మళ్ళీ ఈరోజు ప్రజలందరినీ కూడా మభ్యపెట్టేదానికి, మోసం చేయడానికి ఈ మాటలు చేస్తే, ఈ పని చేస్తే, ఈ మాటలు చెప్తే నమ్మేవాళ్ళు ఎవ్వరూ లేరు. ప్రజలందరూ కూడా గమనించాలి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 2019లో ఓడిపోతే ఆయన రైట్ హ్యాండ్ సీఎం రమేష్ కానీ, సుజనా చౌదరి కానీ వాళ్ళు టీడీపీ పార్టీని ఇడిచిపెట్టి వాళ్ళు బీజేపీ పార్టీలోకి పోయినారు. 2014 నుంచి 19 వరకు కూడా మనం చూసినాం, దాదాపు 23 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపు చేశారు, వైఎస్ఆర్సీపీ పార్టీ టు టీడీపీకి పోయినారు. అయితే పూర్తి మెజారిటీతో 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినారు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పునాది ఆదర్శం, సంక్షేమం మరి డెవలప్మెంట్ రెండు కూడా, ఆ రెండు మనము ఖచ్చితంగా 100కి 100% చేసినాం కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా జగనన్నే ఉండింటే ఈ పార్టీకి మాకు అమ్మఒడి వచ్చేది కదా, రైతు భరోసా వచ్చేది కదా అని రైతు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఎంతమంది పార్టీ ఇడిచిపెట్టిపోయి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇడిచిపెట్టిపోయి టీడీపీకి జాయిన్ అయినా, ఇంకా ఎన్ని కుళ్ళు కుతంత్రాలు వాళ్ళు చేసినా 2029లో మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హైయెస్ట్ మెజారిటీతో గెలిచి మళ్ళీ సీఎం అవుతారు. ఈ రోజుకు కూడా మీరు చూడండి, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోటీ చేసి 2019లో 151 సీట్స్, 151 సీటు, ఆ రికార్డ్ ఈ రోజుకు అలాగే ఉంది. కూటమి ప్రభుత్వం ముగ్గురు చేరినా కూడా వాళ్ళది 160 అబవ్ ఉంది. అయితే మంది సింగిల్ లార్జెస్ట్ రీజనల్ పార్టీగా ఈ రోజుకు 2019లో 151 రికార్డ్ మా జగన్మోహన్ రెడ్డి అన్నది అలాగే ఉంది. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు బీసీలను ఉద్ధరిస్తానని చెప్పి ఆయన మళ్ళా బీసీల ఫిరాయింపు కోసం ప్రోత్సహించిన ముఖ్యమంత్రిగా నిజంగా చరిత్రలో వాళ్ళు మిగిలిపోతారు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో జగనన్న చేసిన మంచిది అలాగే ఉంది. ఆ మంచిది రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున, పెద్ద ఎత్తున మంచిగా మారి ప్రతి ఒక్క మనిషి గుండెలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలన్న దృఢమైన సంకల్పంతో 2029లో మళ్ళా అన్న సీఎం అవుతారు. ప్రజలందరూ కూడా ఇప్పటికే నిజంగా చాలా రోసుకోపోయినారు. ఎటువంటి ఆలోచన చేశాము, ఎక్కడ ఏం జరిగింది, ఈవీఎంలో ఏమైనా జరిగిందా, లేదంటే జరిగినా కూడా మాకు సాక్షి లేవు, ఆధారాలు లేవని ప్రజల నుంచి మాట వింటున్నాం. కాబట్టి ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చినారో ఆ సూపర్ 6ని ఆ హామీని అమలు చేయాలి. మీరు ఆ హామీని పూర్తి స్థాయిలో అమలు చేసే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ 40% ఓట్స్ ఇచ్చిన ప్రజల తరపున నిలబడి ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం.